హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. And welcome back to our channel Siri Vijayawada. ఇదంతా తుని తునిలో అనమాట. మేము తుని వచ్చాం కదా పొంగల్ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి. సో అక్కడైతే ఈ షూది ఒక బజార్లో పెట్టారనమాట. ఆల్ వెరైటీస్ ఆఫ్ చెప్పుల్స్ ఉన్నాయి, షూ ఉన్నాయి, మెన్స్ అండ్ కిడ్స్, తర్వాత ఉమెన్స్, ఇవన్నీ కూడా సంబంధించిన చెప్పుల్స్ అయితే ఉన్నాయన్నమాట. నైంటీ నైన్ రూపీస్ నుంచి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిన చెప్పులు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అన్ని వెరైటీస్ ఉన్నాయి, కలెక్షన్ చాలా బాగుంది. లేటెస్ట్ కలెక్షన్ అయితే ఎక్కువ ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. మీరు ఎవరైనా తునిలో ఉండే వాళ్ళు ఎవరైనా అయితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయొచ్చు. పెద్ద వీధి కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర అయితే ఇది పెట్టారనమాట, షూ బజార్ అని చెప్పేసి. చాలా బాగుందండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. నాకు మెయిన్ బాగా ఉమెన్స్ వేర్ అయితే బాగా నచ్చాయి అన్నమాట. చాలా కలెక్షన్ ఉంది. నేను కొన్ని కొన్ని ట్రై చేశాను. Ninety nine, two hundred, one fifty, one forty nine, అన్నీ ఫైవ్ హండ్రెడ్. చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, చక్కగా పార్టీ వేర్ ఉన్నాయి, ట్రెడిషనల్ ట్రెడిషనల్ వేరు, మ్యారేజెస్కి అవి వేసుకోవడానికి అవి చాలా బాగున్నాయి. మంచి స్టోన్ వర్క్ అయితే ఉన్నాయి చెప్పుల్స్ అన్నీ కూడా. పాయింట్ హీల్ ఉంది, బెల్ట్ చెప్పులు ఉన్నాయి, చాలా బాగున్నాయండి అన్నీ. నేను చాలా వరకు ట్రై చేశాను, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, లేటెస్ట్ కలెక్షన్ అంతా ఉందన్నమాట. షూస్ ఉన్నాయి, చక్కగా మనం డైలీ యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. కిడ్స్ వేర్ కూడా చాలా బాగున్నాయండి, చక్కగా క్యూట్ ఉన్నాయి పిల్లలవి కూడా. షూ ఉన్నాయి, బెల్ట్ చెప్పులు, నార్మల్ చెప్పులు అన్నీ ఉన్నాయన్నమాట. మీకు అన్నీ అలా మరీ డీప్గా కాకుండా అలా పై పైన చూపిస్తున్నాను. ఎవరైనా దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా అయితే చక్కగా వెళ్ళి ఒకసారి మీకు నచ్చితే కనుక తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇవైతే చాలా క్యూట్ ఉన్నాయి కదా, టూ హండ్రెడ్ పడుతుంది కాస్ట్ అయితే అవి. అందులో మళ్ళీ కలర్స్ కూడా ఉన్నాయి, green, pink, brown, peach colour, black. చూసారా ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో. ఇవైతే కిడ్స్ అనమాట, చిన్నపిల్లలవి, గర్ల్స్వి. చాలా బాగున్నాయండి, ఎక్కువ కలెక్షన్ ఉంది, అసలు ఖాళీ లేదు. నాకు తెలిసి ఈ month ending or next month వరకు ఉండొచ్చు అనుకుంటాను. ఇది కలర్ భలే ఉంది కదా, బాగా నచ్చింది కలర్. సో ఒకసారి ట్రై చేస్తున్నాను అనమాట, ఏవి సూట్ అవుతాయో ఏంటో అని. ఇవన్నీ కిడ్స్కి సంబంధించినవండి.
చాలా కలెక్షన్ ఉంది. చక్కగా మనం నచ్చింది అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ కాబట్టి ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి. సో మనం చక్కగా మంచి చెప్పుల్స్ అయితే తీసుకోవచ్చు. నాకు తెలిసి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక టూ త్రీ పేర్స్ తీసుకుని వెళ్తున్నారండి. ఎందుకంటే కలెక్షన్ అయితే చాలా బాగుంది. లేటెస్ట్ కలెక్షన్ చక్కగా మనకి ఫిట్ అయిందో లేదో చూసుకుని మరీ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు కదా. సో అందరూ కూడా బాగా మంచి షాపింగ్ చేసి వెళ్తున్నారు అనమాట. ఇవైతే చాలా బాగా నచ్చాయి, బాగున్నాయి కదా. టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. చక్కగా మధ్యలో ఫ్లవర్ వచ్చి భలే ఉంది ఇదైతే. ఇది భోగి రోజు అనమాట. ఆ రోజు సరదాగా బయటకు వెళ్ళాను షాపింగ్కి. సో ఇది కనిపించగానే నేను కూడా లోపలికి ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి అయితే వచ్చాను. చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక. మెన్స్కి సంబంధించిన కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను అదంతా షూట్ చేయడానికి అవ్వలేదు. వాళ్ళకి సంబంధించిన వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. షూస్ ఉన్నాయి, బెల్ట్ చెప్పులు ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి, మొత్తం ఆఫీస్ వేర్ చాలా రకాలైతే ఉన్నాయండి. ఇవన్నీ మెన్స్ వేర్ అనమాట. లాస్ట్ అన్నీ కూడా షూస్ అవి చూస్తున్నారు కదా, ఫార్మల్ షూస్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మంచి మంచివి. తర్వాత స్పోర్ట్స్వి మనం ఇవి కూడా లేడీస్ అనమాట. ఇలా ఇప్పుడైతే ఈ మధ్య అయితే ఇవి బాగా లేటెస్ట్ కలెక్షన్ కదా, సో ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మధ్య కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి కదా, ఈసారి కంటిన్యూగా అయితే పోస్ట్ చేస్తానండి. ఇవి చాలా బాగున్నాయి కదా, స్టోన్ వర్క్తో ఎంత అందంగా ఉన్నాయో అసలు ఇవి. సైజ్ అయితే నాకు సరిపోలేదు, పెద్ద సైజు ఉన్నాయి. ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ వస్తాయండి. చాలా వీడియోస్ పెండింగ్లో అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నెక్స్ట్ వస్తూ ఉంటాయి. మీ అందరికీ నచ్చుతుంది కంపల్సరీ. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే నా వీడియోస్ ఎప్పటికప్పుడు మీకైతే వస్తాయన్నమాట. ఇవైతే లాస్ట్ ఇంకా కిడ్స్ వేర్ అండి. షూస్ అవి ఉన్నాయి. One ninety nine, ninety nine, two hundred. ఇంకా నార్మల్ మన starting ninety nine to four ninety nine వరకు కదా. So two fifty, one fifty ఆ రేంజ్లో అయితే పిల్లలు అయితే చక్కగా వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఏదో నైంటీ నైన్ రూపీస్ అన్నారు కదా అని చెప్పేసి మనం పెద్ద బాగోదేమో అని అనుకోవచ్చు, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది చాలా వరకు బాగుందండి. నైంటీ పర్సెంట్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. మనం చూస్ చేసుకొని మంచిగా సెలెక్ట్ చేసుకుంటే చక్కగా మనం అయితే తీసుకోవచ్చు. క్వాలిటీ బాగుంది, కాస్ట్ బాగుంది. మీకు నచ్చితే వెంటనే వెళ్ళండి.